పోయారు. ప్రస్తుతం గాంధీ భవన్ లో కూడా ఉదయం నుంచి కూడా అంటే ఎప్పుడైతే లీడ్ కంటిన్యూ అవుతుందో అప్పుడు గాంధీ భవన్ లో కూడా అటు కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేస్తున్న ప్రస్తుతం సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక?
కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన యొక్క సమర్థతను పట్టం కట్టే విధంగా హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా పూర్తి మద్దతు ఇచ్చినటువంటి జూబ్లీహిల్స్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ రుణపడి ఉంటుంది. మరొకసారి ప్రజాపాలన నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారి రెండేళ్ల పాలనని హైదరాబాద్ జంట నగర ప్రజలు స్పష్టంగా, పరిపూర్ణంగా, సంపూర్ణంగా పూర్తి మెజారిటీతో మొదలు పలికినందుకు, అఖండ విజయాన్ని కాంగ్రెస్ పార్టీ సొంతం చేసినందుకు, బీసీల నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ అండగా దండగా ఉన్నందుకు, మద్దతుగా వారి యొక్క నాయకత్వాన్ని పెంపే విధంగా ఉన్నందుకు వారికి ఎప్పుడు స్వతహా జనతా రుణపడి ఉంటాము.
కానీ బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు అభివృద్ధి పేరుతో కాలయాపన చేస్తున్నారు, 6 గ్యారంటీలు అమలు చేయలేదని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఇది కేవలం ఏ విధంగా చూడొచ్చు?
మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు గతంలో ఉప ఎన్నికల్లో పాల్గొన్నారు, అందులో మీకు ఏం మాట్లాడారు? మేము స్పష్టంగా అభివృద్ధి నినాదమే మా ఎజెండా, మా జెండా, దాంతో ముందుకెళ్ళాము. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి రైజింగ్ తెలంగాణ పదాన్ని స్పష్టంగా ముందుకెళ్ళాము. అభివృద్ధి నినాదమే, అభివృద్ధి యొక్క ఫలాలే జూబ్లీ ఎన్నిక.
స్థానిక